Praise the lord. nijamainaswaram March 28, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీ చింత ఏదైతే ఉందో అది నా మీద వేయండి అని. ఎందుకంటే ఆయనే మనల్ని గురించి చింతిస్తున్నాడు అని దేవుడు మాట్లాడుతున్నారు. మనం అధికంగా చింతించటం వలన మనకి లాభం ఏమీ లేదు. మనము ఆ చింతల్లో నుంచి బయటపడేదేమీ లేదు. అయితే మన నిమిత్తం మన తండ్రి అయిన దేవుడు చింతిస్తూ ఉన్నాడు కనుక మన చింత ఆయనకు అప్పచెప్పి మనము నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువగా ఉండాలి. ఎందుకంటే మనం చింతించటం వలన మన యొక్క ఆత్మీయ స్థితి బలహీన పడిపోతుంది, మనకున్నటువంటి విశ్వాసము బలహీన పడిపోతుంది. అందుకే మనం విశ్వాసమందు స్థిరులై ఉండి అపవాదిని ఎదిరించేవారుగా ఉండాలి. ఎందుకంటే వాడు ఎవరిని మృంగుదుమా అని గర్జించు సింహం వలె తిరుగులాడుచు ఉన్నాడు. వాడు ఎప్పుడైతే మనము ఆత్మీయ స్థితిలో ఈ చింతల వలన, ఐహిక విచారముల వలన, మనకున్న ఒత్తిడి వలన బలహీనమైపోతామా, ఎప్పుడు మనల్ని దేవుని నుండి దూరం చేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నాడు అని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. దాని వలన మనం ఎక్కడ దేవునికి దూరం అయిపోతామో, ఎక్కడ ఆత్మీయస్థితిలో సన్నగిల్లిపోతామా, ఎక్కడ దేవుని యొక్క సన్నిధికి మనము దూరం అయిపోతామా అని దేవుడు మన నిమిత్తం చింతిస్తూ ఉన్నాడు. మనకు ఏది కావాలో, ఏది అవసరమో అదే ఆయన మనకు అనుగ్రహించటానికి ఇష్టపడుతున్నారు అని వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తూ ఉన్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో దేవుడు అంటున్నారు, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తుయేసునందు మహిమలో ప్రతి అవసరమును కూడా మనకు తీరుస్తారట. మన ప్రతి అవసరాన్ని తీర్చటానికి దేవుడు సిద్ధంగా ఉండేటప్పుడు మనంతట మనమే ఏదో సాధిద్దామని ఎక్కువగా చింతించటం వల్ల, ఎక్కువగా ఆలోచించటం వల్ల ఒక మూరడైనా మనం ఎత్తు కాలేము. మన తల వెంట్రుకలు నలుపు కాదే తెలుపు కాదు, అంటే మనం ఏమీ కూడా చేయలేని బలహీనులము. అదే దేవుని పక్షాన మనం ఉండి దేవుని యొక్క ఆలోచనకు తగినట్లుగా ఉంటే దేవుడే మన పక్షాన నిలబడతారు, దేవుడే మన పక్షాన వ్యాజ్యమాడతారు. మనకు అనేకమైనవి అవసరములు ఉన్నా వాటన్నిటినీ తీర్చటానికి ఆయన సిద్ధంగా ఉన్నప్పుడు మనం చేయవలసిందంతా కూడా దేవుడు చెప్పేది వినటము, దానిని చేయటము. అంతకు మించిన ఆలోచన మనకి ఏది ఉండనక్కర లేదు. ఎందుకంటే ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. మన విశ్వాసాన్ని బట్టే మనము దేన్నైనా కూడా సాధించగలము. అలా మన చింత వలన, మనకున్న సమస్యల వలన, ఆ ఒత్తిడి వలన మనము విశ్వాసాన్ని కోల్పోతున్నామేమో. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు విశ్వాసులై ఉన్నందుకు ఆ విశ్వాసములో స్థిరులుగా ఉండండి. అలా స్థిరులుగా ఉండడం వల్ల, బలముగా ఉండటం వలన, నా ఆలోచనకు తగినట్లుగా ఉండటం వలన మీరు ఎవరిని మింగుదమా అని ఎదురు చూసే ఆ అపవాదిని, ఆ విరోధిని ఎదిరించగల శక్తి మీరు పొందుకుంటారు. కాబట్టి మన యొక్క చింత అంతా కూడా దేవుని మీద వేసి, దేవుడు మన కోసం దేని నిమిత్తం చింతిస్తున్నాడో ఆ చింతకు తగినట్లుగా మనం ఉండాలని, ప్రతిదాన్ని ఎదిరించే శక్తివంతులుగా దేవుని పట్ల మనము బ్రతకాలని ఈ వాక్యం మన అందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.